Bapatla జిల్లా చీరాలలో రేనాటి వీరుడు వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు వల్లెపు వేణు ఆధ్వర్యంలో ఓబన్న చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నమస్కారం. ఈరోజు రేనాటి వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, వడ్డెర్ల ఆరాధ్య దైవం వడ్డే ఓబన్న గారి రెండు వందల పద్దెనిమిదవ జయంతి పురస్కరించుకొని ఈరోజు అధికారికంగా టీడీపీ పార్టీ వడ్డెర వడ్డే ఓబన్నది అధికారికంగా జయంతిని చేయడానికి ఈరోజు జీవో పాస్ చేసింది. జీవో పాస్ చేసినందుకు మన బీసీ మినిస్టరు సవితా గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మా వడ్డెరల తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మేము కాయ కష్టం చేసుకొని జనజీవన స్రవంతిలో ఉన్నాము. అయినా కానీ ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. మా నాయకుడైనటువంటి వడ్డే ఓబన్నని గుర్తించి ఈరోజు ప్రభుత్వం అధికారికంగా జీవో పాస్ చేసి మాకు అనుకూలంగా వడ్డే ఓబన్న జయంతిని ఈరోజు గుంటూరులో ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా చీరాల పట్టణంలోని హరిప్రసాద్ నగర్, జవహర్ నగర్ నందు వడ్డెర కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు వడ్డే ఓబన్నని పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.